Hi friends, welcome back to Manasa Recipes. Today recipe వచ్చేసి ఎవరైనా ఈజీగా చేయగలిగేంత ఈజీ మెథడ్లో ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లని ఫస్ట్ టైం చేసేవారైనా కూడా ఇలా నేను చెప్పే కొలతలతో ట్రై చేశారంటే అచ్చం స్వీట్ షాప్లో కొన్న బొబ్బట్లలా నోట్లో వెన్నెలా కరిగిపోయే బొబ్బట్లు చేసేసుకోవచ్చు. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా మన ట్రెడిషనల్ రెసిపీ మృదువైన నేతి బొబ్బట్లని ఇలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఈ బొబ్బట్లు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఈ గ్లాస్తో 1.25 గ్లాసు శనగపప్పుని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు పప్పు సాఫ్ట్గా చక్కగా ఉడుకుతుంది. ఇలా నానబెట్టుకున్న ఈ శనగపప్పుని వాటర్లో నుండి తీసుకుంటూ ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని ఇప్పుడు దీనిలోకి 1కి 1.25 గ్లాస్ చొప్పున వాటర్ని యాడ్ చేసుకొని దీనిపై మూత పెట్టి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. అది ఉడికేలోపు మరో పక్కన ఒక గ్లాస్ గోధుమ పిండి, ఒక గ్లాస్ మైదా పిండి తీసుకొని దీనిలోకి ఒక చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేసి ఒక 3-4 స్పూన్స్ వరకు నెయ్యిని వేసేసుకొని దీన్నంతా కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్ని చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా సాఫ్ట్ పిండి ముద్దలా ఇలా బాగా కలుపుకోవాలి. మనకు పిండిని ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే బొబ్బట్లకు పైన లేయర్ అంత సాఫ్ట్గా ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయేంత సాఫ్ట్గా వస్తుందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పిండిని ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఒక 2-3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా పిండి ముద్దకు బాగా పట్టించి మూత పెట్టి రెడీగా పక్కన పెట్టేయండి. ఈలోపు మనకు మరో పక్కన పప్పును పెట్టాం కదా, ఈ పప్పు కూడా ఉడికిపోయింది. ఇలా పప్పుని 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకుంటే చూడండి, పప్పు ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పప్పుని దీనిలో ఉన్న ఎక్సెస్ వాటర్ని ఇలా స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలి. చూడండి, ఇలా వడగట్టుకున్న తర్వాత జస్ట్ ఒక 5 to 10 minutes వరకు ఇలా వదిలేసామంటే దీనిలో ఉన్న వాటర్ మొత్తం అడిచిపోతాయి. చూడండి, ఇలా అడిచిన వాటర్ కూడా వీటిని వేస్ట్ చేయకుండా చారులోకి కానీ రసంలోకి కానీ యాడ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ దీన్ని ఇలా వడగట్టుకున్న పప్పుని ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇలా ఈ పప్పుని సాఫ్ట్గా ఉడికింది కాబట్టి నేను ఇక్కడ ఇలా గరిటెతో స్మాష్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా కూడా చేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా ఉడికిపోతే మనకు గ్రైండ్ చేసుకునే అవసరం ఏమీ ఉండదు. చేతితో ప్రెస్ చేసామంటే పిండిలా అయిపోయిందంటే జస్ట్ ఇలా గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ రుద్దుకున్నామంటే పప్పు ఇలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా అవ్వలేదంటే మాత్రం గ్రైండ్ చేసి తీసుకోండి. నెక్స్ట్ ఇలా ఒక ప్యాన్లోకి మనం పప్పుని ఎంత క్వాంటిటీతో తీసుకున్నామో బెల్లం కూడా అదే సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకాస్త స్వీట్ ఎక్కువగా తినేవారైతే 1-2 టేబుల్ స్పూన్ల బెల్లంని ఎక్కువగా యాడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఈ బెల్లంలోకి 1-2 టేబుల్ స్పూన్ల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు బెల్లంలో నలకలు కనుక ఉంటే ఇంకో 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకుని బెల్లం కరిగిన తర్వాత వడగట్టి తీసుకోండి. చూడండి, మనకు బెల్లం కరిగిన తర్వాత ఇలా కొంచెం నురగలా ఫామ్ అవుతుంది. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇలా బెల్లం కరిగిన తర్వాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక 2-3 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఒక నిమిషం పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మీరు వడగట్టుకొని తీసుకుంటే దానిలో కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కదా, అప్పుడు ఇది కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు ఇలా ఉడికించుకొని తీసుకోవాలి. ఇలా నేను ఒక టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇలా బెల్లం కరిగిన తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకొని దీనిలోకి మనం స్మాష్ చేసి పెట్టుకున్న ఈ పప్పుని వేసేసుకోవాలి. చూడండి, ఇలా పప్పు వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఇలా బాగా కలుపుకుంటూ దగ్గర పడి ఇలా ప్యాన్ నుండి కొంచెం సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, నేను ఇక్కడ పాకంలోనే నెయ్యి వేసుకున్నాను కాబట్టి నెయ్యి ఏమీ యాడ్ చేయట్లే. మీరు కావాలంటే ఇంకాస్త నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనకు ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని చల్లారబెట్టుకుంటే చూడండి, చల్లారిన తర్వాత మనకిది సాఫ్ట్ పిండి ముద్దలా తయారైపోతుంది. ఈ పూర్ణం మనకు ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా వచ్చిందంటే బొబ్బట్లు కూడా అంత చక్కగా వస్తాయి. మనకు పూర్ణం ఎంత బాగా వస్తే బొబ్బట్లు కూడా అంత బాగుంటాయి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా ఉంటే సరిపోతుంది. ఈ పూర్ణంని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇలా అన్నింటిని కూడా చేసుకొని రెడీగా పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనకు ఈలోపు ఈ పిండి కూడా బాగా నానిపోయింది. ఇలా ఒక గంట అరగంట పాటు పిండిని నానబెట్టుకుంటే మనకు బొబ్బట్లు చాలా సాఫ్ట్గా, మీకు బొబ్బట్లు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా పిండి సాగుతూ చక్కగా వస్తాయి. చూడండి, ఇప్పుడు ఇవి చేసుకోవడానికి ఇలా ఒక పాలిథిన్ కవర్ కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని నెయ్యిని అప్లై చేసి ఇలా మనం పూర్ణంని ఏ సైజులో తీసుకున్నామో ఆ సైజ్ పిండి ముద్దని కూడా తీసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసి పూర్ణంని పెట్టేసి ఇలా మొత్తం క్లోజ్ చేసి మిగతా ఎక్సెస్ పిండిని తీసేసుకుంటే మనకు బొబ్బట్లు చాలా సాఫ్ట్గా చాలా బాగా కుదురుతాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసేసుకొని కొంచెం ప్రెస్ చేశాక దీనిపై మరి కొంచెం నెయ్యిని వేసుకొని మరొక పాలిథిన్ కవర్ పెట్టేసి ఇలా చేతితో స్ప్రెడ్ చేసామంటే ఈ బొబ్బట్లు మనకు సాఫ్ట్గా ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా సాగుతూ చక్కగా వస్తాయి. ఇలా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే చూడండి, మనకు బొబ్బట్లు ఎంత సాఫ్ట్గా ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు. ఇలా ఈ మాత్రం పల్చగా చేసుకొని పెనంపై వేసుకొని ఓవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పి వేసుకొని నెయ్యిని అప్లై చేసుకుంటే మనకు బొబ్బట్లు బాగా పొంగుతూ వస్తాయి. మనం ముందుగానే నెయ్యి వేసుకొని బొబ్బట్లు కాల్చుకుంటే బొబ్బట్లు అంతగా పొంగవని గుర్తుపెట్టుకోండి. ఓవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పి వేసుకొని నెయ్యిని ఇలా రెండు వైపులా కూడా అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మనకు చాలా టేస్టీగా మన ట్రెడిషనల్ రెసిపీ నేతి బొబ్బట్లు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే మీకు ఎన్ని బొబ్బట్లు కావాలంటే అన్ని బొబ్బట్లని ఈజీగా చకచక మొదటిసారి చేసేవారైనా కూడా ఫాస్ట్గా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేశారంటే బొబ్బట్లు చాలా రుచిగా సాఫ్ట్గా వస్తాయి. మనకు బొబ్బట్లు ఎప్పుడు చేసినా ఇలా పూరిల్లా పొంగుతూ రావాలంటే మాత్రం ఓవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పి వేసుకున్న తర్వాత మాత్రమే నెయ్యిని అప్లై చేసుకొని కాల్చుకుంటే మనకు బొబ్బట్లు ఇలా పొంగుతూ మృదువైన బొబ్బట్లు రెడీ అయిపోతాయి. మరి మీకు కూడా నచ్చాయా? అయితే మీరు కూడా ఈ ఉగాది పండగకి ట్రై చేస్తారా? ట్రై చేశాక మరి మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.